శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన రెండవ భేతాళ కథ కృషితో నాస్తి ఊబకాయం. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జేబులో వేసుకొని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బుల కట్టలో ఉన్న బేతాళుడు గట్టిగా నవ్వి, విక్రమార్క, కోటీశ్వరుడివి కావాలన్న నీ ఆశయం గొప్పది. అయితే ఇలాంటి ఆశయాలు ఒక కారు ప్రయాణం లాంటివి. ఎక్కడో ఉన్న గమ్యం మన కళ్ళకి కనిపించదు. ఎదురుగా ఓ 50 మీటర్ల దూరం మాత్రమే కనిపిస్తుంది. అది దాటాక మరో 50 మీటర్లు కనపడతాయి. అలా కొంచెం కొంచెంగా దూరాన్ని దాటుకుంటూ లక్ష్యాన్ని చేరుకోవాలి. కానీ కొన్నిసార్లు దారి తప్పి వేరే దిశగా వెళ్ళిపోవటం కూడా జరుగుతుంది. అదే సంపద సాధించే విషయంలో జరిగితే ఆ నష్టం చాలా ఎక్కువగా కూడా ఉండవచ్చు. అందుకు ఉదాహరణగా నీకొక కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పల్లవి, పావని చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయాక పల్లవి బెంగళూరుకి, పావని అమెరికాకి వెళ్ళిపోయారు. 6-7 ఏళ్ళు గడిచిపోయాయి. ఎవరి సంసారాల్లో వాళ్ళు పడిపోయి తమ స్నేహాన్ని పక్కన పెట్టారు. చాలా కాలానికి అనుకోకుండా ఒకరోజు ఇంటర్నెట్లో ఇద్దరూ కలిశారు. ఎలా ఉన్నావంటే ఎలా ఉన్నావని పలకరించుకున్నారు ఇద్దరు. ఇప్పుడు హైదరాబాదులోనే ఉన్నారని తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఎలాగైనా కలుసుకోవాలని అనుకొని ఫోన్ నెంబర్ మార్చుకున్నారు. తరువాత ఆదివారం పల్లవి ఇంటిలో డిన్నర్కి రెండు కుటుంబాలు కలవాలని పథకం కుదిరింది. అనుకున్నట్టుగానే స్నేహితురాళ్ళిద్దరూ కలిశారు. వాళ్ళు లోపలికి రాగానే పల్లవి కూతురు పావనిని చూచింది. మమ్మీ, ఈ లావుగా ఉన్న ఆంటీనేనా మీ ఫ్రెండు అంది. పల్లవి భర్త పాపకి సర్ది చెప్తూ, తప్పు, అలా అనకూడదు, అలాగైతే మీ మమ్మీ కూడా లావుగానే ఉంది కదా అన్నాడు. పల్లవి, పావని ఒకరినొకరు చూసుకున్నారు. ఇద్దరూ బాగా లావుగా ఉన్నారు. ఆ క్షణమే ఇద్దరూ బరువు తగ్గించుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. మిగిలిన వాళ్ళందరినీ హాల్లో వదిలేసి బెడ్రూమ్లో ఇద్దరు చర్చించుకున్నారు. వారానికి 1 కిలో చొప్పున బరువు తగ్గాలని, నెల నెల కలిసి ఒకరికొకరు తమ తమ బరువు సంగతి చెప్పుకోవాలని అనుకున్నారు. నెల రోజులు గడిచాయి. ఇద్దరూ మళ్ళీ కలిశారు. పల్లవిలో మార్పు కనపడుతుంది. పావని అలాగే ఉంది. ఏమైందే, బరువు తగ్గాలని అనుకున్నాం కదా అంది పల్లవి. తగ్గగానే ఇంతకు ముందు ఈ డ్రెస్సు పట్టేది కాదు, ఇప్పుడు చూడు అని చూపించింది పావని. మాటలు నమ్మశక్యంగా లేవని మాత్రం అనుకుంది పావని. మరో నెల తర్వాత మళ్ళీ కలిశారు. అప్పటికే పల్లవి 6 కిలోలు తగ్గింది. పావని అలాగే ఉంది. మరో నెలకి పల్లవి మరో 2 కిలోలు తగ్గింది. పావనిలో మార్పు లేదు. ఈసారి పల్లవి గట్టిగానే అడిగింది, అసలు నువ్వు ఎందుకు తగ్గడం లేదు? ప్రయత్నం చేస్తున్నావా లేదా? పద, మీ ఇంటికి వచ్చి నువ్వేం చేస్తున్నావో చూస్తాను అంది. ఇద్దరు బయలుదేరారు. దారిలో ఇద్దరు చేసే డైటింగ్ గురించి మాట్లాడుకున్నారు. పల్లవి మితంగా తింటుంది. అప్పుడప్పుడు స్వీట్లు వగైరా కూడా తింటుంది. వీలైతే ఉదయం వాకింగ్ వెళ్తుంది. ఒక్కరోజు మానేస్తుంది. అయినా బరువు తగ్గింది. పావని లంకణాలు ఉంటుంది. ఎక్సర్సైజులు చేస్తుంది. అయినా తగ్గటం లేదు. ఇల్లు చేరాక మొత్తం పరిశీలనగా చూసింది పల్లవి. కాయగూరలు ఉన్నాయి. లో క్యాలరీల పదార్థాలే వంటగదిలో ఉన్నాయి. ఇంట్లోనే నడిచే ట్రెడ్మిల్, సైకిల్ ఉన్నాయి. అన్నీ చూసి, నీ దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ అతి ముఖ్యమైనది ఒకటి లేదు. అందుకే నువ్వు బరువు తగ్గడం లేదు అంది పల్లవి. బేతాళుడు కథ విని ఇక్కడే ఆపి, విక్రమార్క, పల్లవి అంత పకడ్బందీగా ప్రయత్నం చేయకపోయినా బరువు తగ్గుతుంది. పావని ఎంత కృషి చేసినా తగ్గడం లేదు. అది అలా ఉంచితే ఒక ముఖ్యమైనది లేకపోవటం వల్ల పావని బరువు తగ్గడం లేదని పల్లవి చెబుతుంది కదా, ఆ వస్తువు ఏమిటి? దీనికి ఆర్థిక ప్రణాళికలకి సంబంధం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పకపోయావో నీ డబ్బులు కూడా ఊబకాయం వదిలించుకోవడానికి ఖర్చు అయిపోతాయి అన్నాడు. విక్రమార్కుడు ఒక నిమిషం పాటు ఆలోచించి సమాధానం చెప్పసాగాడు. బేతాళ, పావని డైటింగ్ చేసినా జాగింగ్ చేసినా బరువు పెరుగుతుందో తగ్గుతుందో తెలుసుకునేందుకు ఒక వేయింగ్ మిషన్ కొనుక్కోలేదు. అదే పల్లవి చెప్పిన ముఖ్యమైనది. మనం చేస్తున్న పనుల వల్ల బరువు తగ్గుతున్నామా పెరుగుతున్నామా తెలుసుకోవాలంటే కావలసిందే అదే కదా. అందుకే పల్లవి అలా అంది. ఇక ఈ కథలో ఉన్న ఆర్థిక ప్రణాళిక సంగతులు చెబుతాను విను. ముందుగా వీరిద్దరిలాగే ఏదైనా పొదుపు లేదా పెట్టుబడి చేసే ముందు ఆ పొదుపు లేదా పెట్టుబడి ఎందుకు చేస్తున్నాము అన్న స్పష్టత ఉండాలి. కారణం లేకుండా పొదుపు చేయడం గమ్యం లేని ప్రయాణంలా ఏ ఫలితాన్ని ఇవ్వదు. ఈ కథలో ఇద్దరు అమ్మాయిలు బరువు తగ్గాలన్న గోల్ పెట్టుకున్నట్లే మనం కూడా ఏదైనా గోల్ పెట్టుకొని పొదుపు చేయాలి. ఈ గోల్ కాలాన్ని అనుసరించి విభజించుకోవాలి. త్వరగా డబ్బు అవసరమయ్యే సందర్భాలను షార్ట్ టర్మ్ అంటే స్వల్పకాలిక గోల్స్గా, 5 సంవత్సరాల తర్వాత వచ్చే ఖర్చులను మీడియం టర్మ్ మధ్యకాలిక గోల్స్గా 10 ఏళ్లు లేదా ఇంకా ఎక్కువ కాలానికి అవసరమయ్యే సందర్భాలను లాంగ్ టర్మ్ అంటే దీర్ఘకాలిక గోల్స్గా విభజించుకోవాలి. వచ్చే సంవత్సరం కట్టాల్సిన పిల్లల స్కూల్ ఫీజు స్వల్పకాలిక గోల్ అయితే, కారు కొనడం మధ్యకాలిక గోల్ కావచ్చు. ఇల్లు కట్టడం, రిటైర్మెంట్ తర్వాత అవసరాలు దీర్ఘకాలిక గోల్స్ అనుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడు విభాగాలకు గాను మూడు రకాలుగా డబ్బు ఆదా చేయాలి. షార్ట్ టర్మ్కి తక్కువ రిస్క్ ఉండేటట్టుగా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునే సౌలభ్యం ఉండేటట్టుగా చూసుకోవాలి. ఉదాహరణకి మరో 4 నెలల్లో టీవీ కొనాలని డబ్బు ఆదా చేయడం మొదలు పెడితే ఆ డబ్బుని సేవింగ్స్ అకౌంట్లోనో రికరింగ్ డిపాజిట్లోనో పెట్టాలి. మీడియం టర్మ్ గోల్స్కి కోసం ఆదా చేసే డబ్బును కొంత రిస్క్ ఉన్నా ఎక్కువ ఆదాయం వచ్చే చోట ఉంచాలి. ఫిక్స్డ్ డిపాజిట్లు, బంగారు నాణేలు మొదలైనవి అలాంటివే. దీర్ఘకాలిక అవసరాల కోసం దాచే డబ్బు stock market, mutual funds, real estate వంటి చోట దాచుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది మరొకటి ఉంది. ఒకసారి దీర్ఘకాలిక అవసరాన్ని గుర్తించి దానికోసం దాచుకున్న డబ్బును స్వల్పకాలికమైన అవసరాలకు వాడకూడదు. పిల్లల పై చదువుల కోసం దాచిపెడుతున్న డబ్బు తీసి నెల అవసరాలకు వాడేసుకుంటే పిల్లలు పెద్ద చదువులకు వచ్చేసరికి చేతిలో డబ్బు ఉండదు. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని డబ్బుని పొదుపు చేస్తే అనుకున్న ఆశయాలని అందుకోవడం ఏమంత కష్టం కాదు. అన్నీ ఇంత ప్లాన్గా చేయడం సాధ్యమేనా అని అనుమానం రావచ్చు. మన కథలో కూడా పల్లవి అంత ప్లాన్ ప్రకారమే చేయలేదు. కానీ ఆమె దగ్గర వెయ్యింగ్ మిషన్ ఉంది. నిజంగానే బరువు తగ్గుతుందా లేదా అన్న విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ తదనుగుణంగా మార్పులు చేసుకుంటుంది. పావని అలా చేయలేదు. సరిగ్గా అలాగే గోల్స్ ప్రకారం పెట్టుబడులు పెట్టిన తరువాత అప్పుడప్పుడు అవి అనుకున్న రీతిలో ఉన్నాయా లేదా అన్నది చూసుకుంటూ ఉండాలి. అలా లేని పక్షంలో అవసరమైన మార్పులు చేర్పులు చేసుకోవాలి. అలా చేస్తే అప్పుడప్పుడు కాస్త దారి తప్పిన పెద్ద ప్రమాదం ఉండదు. గోల్ స్పష్టంగా ఉంటే మళ్ళీ ఆ దారిలోకి రావచ్చు. లేకపోతే పావనిలాగే శ్రమపడ్డ ఫలితం దక్కని పరిస్థితి వస్తుంది. ఇదే ఈ కథ నేర్పే ఆర్థిక పాఠం అంటూ ముగించాడు. విక్రమార్కుడికి ఇలా మౌనభంగం జరిగిందో లేదో బేతాళుడు డబ్బుతో సహా మాయమై అతని దీర్ఘకాలిక పెట్టుబడిలా మారి అతనికి లాభాలను చేకూర్చసాగాడు. మధ్యతరగతి విక్రమార్కుడి రెండో ఆర్థిక సూత్రం: ప్రణాళికలో మొదట రాబోయే ఆర్థిక అవసరాలను ఆశయాలను గోల్స్గా మార్చుకోవాలి. ఏ అవసరానికి ఎంత సమయం ఉందో పరిశీలించుకుని వాటిని దీర్ఘకాలిక, మధ్యకాలిక, స్వల్పకాలిక ఆశయాలుగా విభజించాలి. ఆయా విభాగానికి తగ్గట్టుగా రిస్క్, ఆదాయం, లిక్విడిటీ సరిపోయేలా పొదుపు చేయాలి. ఎప్పటికప్పుడు వాటిని సమీక్షించుకుంటూ ఏ అవసరానికి ఆ విభాగంలో డబ్బులే వాడుకోవాలి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.